Hello all, welcome back to my channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది లాస్ట్ మంత్ మ్యారేజ్ అయింది కదా. సో ముస్లిం దాంట్లో అయితే జుమ్మాకీస్ చేస్తారనమాట. పెళ్ళైనప్పటి నుండి ప్రతి ఫ్రైడే వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు. ఇట్లా లాస్ట్ ఫ్రైడే రోజు 4 వారాలు అయిన తర్వాత నాలుగో వారం ఇది. 3 వారాలు అయిన తర్వాత నాలుగో వారం ఇంకా కొంచెం గ్రాండ్గా అందరినీ పిలుచుకొని ఫంక్షన్ చేస్తారనమాట. ఆ ఫంక్షన్ ఎట్లా చేస్తారు, ఏంది ఫార్మాలిటీస్ ఏంది, అవన్నీ మనము ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ మార్నింగ్ అయితే 12 లోపు వాళ్ళకి మంచిగా స్నానాలు చేపించేసి, తల స్నానాలు చేసిన తర్వాత పెళ్లి రోజు ఏదైతే బట్టలు వేసుకున్నారో అవే బట్టలు వాష్ చేయకుండా అట్లనే ఉంచుతారనమాట. ఈ లాస్ట్ జుమ్మాకి వరకు ఆ బట్టలు వేసి మళ్ళీ ఆ రోజు ఎట్లా రెడీ చేసిండ్రో అట్లనే రెడీ చేసి బెల్లం అన్నం వండుతారనమాట. పరమన్నం వండి ఇట్లా చేసిన తర్వాత వాళ్ళని మంచిగా కూర్చోబెట్టి ఇద్దరికి ఒకరికొకరు తినిపిమంటారు. ఇట్లా ఆటలు ఆడిస్తారనమాట. జస్ట్ లైక్ ఆట అనేది. బామ్మర్దులు వాళ్ళు వీళ్ళు ఉంటే కొంచెం మజాక్ చేస్తారనమాట. ఇట్లా తినిపియనీయకుండా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా చూడండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేసి.
అయ్యయ్యో, ఇంకా నవ్వు, ఇంకా నవ్వు.
ఇటు ఇటు ఇటు.
నువ్వు ఎందుకు సినిమా చేస్తున్నావు? సరదా.
అబ్బాయి అమ్మాయికి 5 టైమ్స్ తినిపించాలి. తర్వాత అమ్మాయి అబ్బాయికి 5 టైమ్స్ తినిపిస్తుంది అనమాట. ఇట్లా తినిపిస్తూ ఉంటే దూరం దూరం పోయి ఫుల్ మజాక్ చేస్తారు. నాకైతే నవ్వి నవ్వి కడుపు చెక్కలైపోయింది అనుకోండి. ఫుల్ కడుపు నొప్పి వచ్చింది, అంత నవ్వినాం అసలు మేమైతే. అబ్బాయిని ఎట్లా లాక్కపోతుర్రు చూడండి పిల్లలు. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇట్లాంటి మూమెంట్స్ మనకు లైఫ్లో ఒక్కసారే వస్తాయి, మళ్ళీ మళ్ళీ రావు. కాబట్టి ప్రతిదాన్ని సెలబ్రేట్ చేసుకోవడం ఇంపార్టెంట్ కదా. సో మేమైతే లాస్ట్ ఫ్రైడే ఫుల్ ఎంజాయ్ చేసినామండి. యాక్చువల్గా చెప్పాలంటే పెళ్ళి కంటే ఎక్కువ మేము ఫ్రైడే రోజే బాగా ఎంజాయ్ చేసినాము. చూడండి. మొత్తానికైతే కింద పడి మీద పడి అమ్మాయి కూడా 5 టైమ్స్ తినిపించేసింది ఇట్లా. ఇంకా అయిపోయిన తర్వాత అందరం పరమాన్నం తిన్నాం అనమాట. వచ్చిన వాళ్ళందరికీ పరమాన్నం పెడతారు ఇట్లా నోరు స్వీట్ చేయడానికి. ఇంకా అబ్బాయి అమ్మాయి అయితే ఇంకా ఆడుతూనే ఉన్నారు, అట్లనే మజాక్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఫైనల్గా మార్నింగ్ ప్రోగ్రామ్ అయితే ఇదనమాట. ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది అసలు ప్రోగ్రాము. ఇంకా అందరం బెల్లం అన్నం తినేసినాము ఇట్లా స్వీట్.
ఇంకా మా పాప అయితే కింద పడి మీద పడి తింటుంది అనమాట. దానికి అసలు నచ్చదు. సో ఎట్లొకట్లా తిను అంటే తింటుంది అనమాట, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఏరుకుంటూ. ఇంకా ఈ లోపు అయితే అందరం తినేసి అట్లా కాసేపు రెస్ట్ తీసుకున్నాము.
తినేసారు, తినేసారు, తినేసారు.
బబ్బరే బబ్బరే.
వాళ్ళని అనుకోండి పోయి.
నేను అడగద్దు అనుకున్నా, పెద్దలు ఫోర్స్ చేసి నన్ను. ఇప్పుడు నాకు ఈ ఫోన్ కావాలి.
మొన్న పార్టీ ఇచ్చినారా?
ఏ పార్టీ? నాకు కనబడలే, వినబడలే పార్టీ. నేను వెళ్ళే.
నెట్ అయిపోయింది బయట.
ఇంకా తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. కొత్త స్టవ్ తీసుకున్నారు వాళ్ళ కోసమని. వాళ్ళకి పెట్టిన బోర్డులు ఏవైతే ఉన్నాయో బాసాన్లు, వాటిని తీసుకొని అన్ని వాటిలలోనే వీళ్ళతో వంట చేపియడం, స్టవ్ ముట్టించడం ఈరోజే ఫస్ట్ అనమాట. నాలుగో శుక్రవారం రోజు మంచి రోజు కాబట్టి ఆ రోజు అమ్మాయితో కొంచెం స్టవ్ వెలిగించి ఇట్లా వంట చేపిస్తారనమాట. ముందైతే పాలు పొంగిద్దాం అనేసి స్టవ్ ఆన్ చేసి అమ్మాయితో పాలు పొంగిచ్చిండ్రు మొత్తానికైతే. ఇంకా తర్వాత అబ్బాయికి అమ్మాయికి బట్టలు పెట్టే ప్రోగ్రాం అనమాట ఇది. సాయంత్రం అసలైన ప్రోగ్రాం ఇదే. ఇంకా పెళ్లి రోజులాగానే దండలు వేపిచ్చేసి ఇట్లా పూలు కడతారు వీళ్ళైతే చేతులకి ఇద్దరికి కట్టేసి బట్టలు పెట్టేసిర్రు అత్త మామ. బట్టలు పెట్టిన తర్వాత ఇంకా కొన్ని స్టిల్స్ అయితే దిగిండ్రు. పెళ్లి రోజు వీళ్ళు సపరేట్ సపరేట్గా ఫొటోస్ దిగుతారు, కలిసి దిగరు కాబట్టి ఈ రోజు అయితే కలిసి కొన్ని స్టిల్స్ తీసుకున్నారనమాట. తర్వాత బట్టలు మార్చుకొని వచ్చేసిండ్రు పిల్లలైతే. తర్వాత వీళ్ళతో గరిజలు చేపిస్తారట, వీళ్ళు ముస్లిం దాంట్లో ఇట్లనే చేపిస్తారట. సో వాళ్ళే అబ్బాయి అమ్మాయి కొబ్బరి పొడి గీరుకొని కలుపుకొని అన్నీ రెడీ చేసుకొని గరిజలు వాళ్ళ చేతులతో వాళ్ళే ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేయాలట. అది వాళ్ళ ఆచారం కాబట్టి సో చేస్తున్నారు చూడండి పిల్లలైతే. ఫస్ట్ టైం. ఇంక ఈ రోజు నుంచి అమ్మాయి పనులు చేయడం స్టార్ట్ చేస్తుందట. నెక్స్ట్ డే నుండి, ఫ్రైడే స్టార్ట్ చేపిస్తే నెక్స్ట్ డే నుండి యాజ్ యూజువల్గా ఇంట్లో పనులన్నీ చేయొచ్చట. ఆ రోజు వరకు అమ్మాయి ఎట్లాంటి పనులు చేయరు ఇంట్లో. సో మంచి రోజు చూసి పనులు చేపిస్తారు. ఇట్లా మనకు కూడా ఉంటుంది కదా, హిందూ దాంట్లో కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది. 16 రోజుల పండుగ అంటాం కదా, జస్ట్ లైక్ that అనమాట ఇది, అలాంటిదే. ఇంకా పిల్లలు ఇద్దరైతే గర్జలు చేయడం స్టార్ట్ చేసిండ్రు. పోటీ పడి ఒకరికొకరు ఎవరెన్ని చేస్తారో చూస్తున్నారనమాట. మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట వాళ్ళు అట్లా చేస్తుంటే. అబ్బాయి ఎన్ని చేస్తాడు, అమ్మాయి ఎన్ని చేస్తుంది అనేసి చూస్తున్నాము. 5 లేకపోతే 7 లేకపోతే 9 లేకపోతే 11 ఇట్లా చేపిస్తారనమాట. సేమ్ మనకు కూడా అట్లనే ఉంటుంది కదా, ఏది చేసినా బేసి సంఖ్యలలో సరి సంఖ్య చేయకుండా. ఇంకా కింద మీద పడి నానా తంటాలు పడుతున్నారు అనమాట ఆ పూరీలు చేసి గర్జలు చేయడానికి.
సో పక్కన అమ్మాయికి ఒకరు అబ్బాయికి ఒకరు అట్లా హెల్ప్ చేస్తున్నారు. సో ఫైనల్గా నానా ఇబ్బందులు పడుకుంటూ అయితే గర్జలు చేసిండ్రు, 5 గర్జలు రకరకాల షేప్లలో. అవి కూడా మేమైతే మస్తు ఏమంటారు ఏడిపిస్తున్నాం అనమాట. కరెక్ట్ చేయండి, ఈ షేప్ కాదు ఆ షేప్ కాదు, కరెక్ట్ చేయండి అని. ఫైనల్గా అయితే అయిపోయినాయండి. 5 గర్జలు చేసి ఇంకా పెట్టేసిండ్రు. ఇప్పుడు అవి ఫ్రై చేయాలి, గర్జలు కాలవాలి కదా. సో వాళ్ళే కాలవాలి, వాళ్ళ చేతులతో వాళ్ళు స్వయంగా కాల్చిన తర్వాత ఇంకా ఈ రోజే కదా స్టవ్ ఆన్ చేయడం, అమ్మాయి అబ్బాయి కలిసి వంట చేస్తారన్నమాట. దీనికి అర్థం ఏంటిదో తెలుసా? ఫ్యూచర్లో కూడా ఇద్దరు కలిసి ప్రశాంతంగా వంట చేసుకోవాలని దీని యొక్క అర్థం అని నేను అనుకుంటున్నా. ఇంకా తర్వాత అయితే ఇది వచ్చేసి కుడుకలండి. ఎర్రగుడ్డలో కుడుకలు కడతారు పెళ్లి రోజు. ఎర్రదారంతో కొబ్బరి కుడుకలు, 1 రూపీ కాయిన్, ఖర్జూర, మిస్ట్రీ, వక్క అవి పెట్టి ఎర్రదారంతో బాగా కడతారన్నమాట. 2 కుడుకలు ఒకదాని మీద ఒకటి పెట్టి అవి అబ్బాయికి ఒకటి అమ్మాయికి ఒకటి కడతారు చేతులకి. అవి ఈరోజు తీస్తారన్నమాట. అవి విప్పి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అవి విప్పేసి అమ్మాయి వాళ్ళ అమ్మకి అబ్బాయి వాళ్ళ అమ్మకి ఇస్తారట ఇవి. సో అట్లా పందిరి విప్పడం అంటారట దీన్ని. ఆ రోజు కట్టేటప్పుడు పందిరి వేయడం అంటారట, దీన్ని పందిరి దించడం అని అంటారని నాకు చెప్పిండ్రు అనమాట. ఏమంటారు దీన్ని ప్రాసెస్ని అని అడిగితే వాళ్ళ ఆడపడుచు చెప్పింది నాకైతే. సో ఇట్లా రెడ్ కలర్ దారం అయితే ఇస్తారు. నేను మ్యారేజ్ వ్లాగ్లో కూడా చెప్పిన అండి, ఇది కట్టేటప్పుడు కూడా నేను వ్లాగ్లో పెట్టిన. ప్రీవియస్ వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది ఇదంతా. సో ఇవ్వండి, మిస్ట్రీ కంపల్సరీ వాడతారు వీళ్ళు, మిస్ట్రీ కూడా ఉంటుంది అందులో. అవన్నీ తీసి అబ్బాయి వాళ్ళ అమ్మకి అమ్మాయి వాళ్ళ అమ్మకి ఇచ్చేసిండ్రు. ఇంకా తర్వాత ఈలోపు పిల్లలు గర్జలు అయితే ఫ్రై చేసుకొచ్చిండ్రు కదా, ఇంకా అవి గంధం పెట్టేసి ఇద్దరికి, మనం పసుబొట్టు ఎట్లా పెడతామో వీళ్ళు గంధం పెడతారనమాట. దాన్నే సందాలు అంటారు వీళ్ళు. సందలు పెట్టేసిన తర్వాత ఫ్రై చేసిన గర్జలు ఒకరికొకరు తినిపించుకుంటారు. అట్లా ఫన్నీ ఫన్నీగా అయిపోతుంది అనమాట ఆ రోజంతా. దీన్నే akrijummaki అంటారు. ఇంకా ఫైనల్గా అయితే ఇంక ఇప్పుడు వడి నింపే కార్యక్రమం అండి. అమ్మాయి వాళ్ళ అమ్మగారు వాళ్ళు 5 రకాల పిండి వంటలు, అత్తగారు కూడా 5 రకాల పిండి వంటలు, ఫ్రూట్స్ అన్నీ తీసుకొస్తారనమాట. కొత్త బట్టలు కూడా తీసుకొస్తారు. ఇంక ఇప్పుడైతే వడి నింపే కార్యక్రమము ఫస్ట్ అత్తగారు నింపేస్తారనమాట పిల్లలకి. ఇందాక అత్తగారు వాళ్ళు బట్టలు పెట్టారు కదా, ఇప్పుడు అమ్మాయి వాళ్ళ అమ్మగారు వాళ్ళు కూడా బట్టలు పెట్టేసి ఇంకా బట్టలు మార్చుకొచ్చిన తర్వాత ఇంకా అత్తగారు వాళ్ళు స్టార్ట్ చేసిర్రు వడి నింపడం అయితే. ఇంకా తర్వాత అమ్మగారు వాళ్ళు కూడా పెట్టేసిండ్రు. 5గురు లేకపోతే 9 మంది లేకపోతే 11 మందితోని ఇట్లా వడి నింపిస్తారన్నమాట ముత్తైదువులతోని. ఇంకా తర్వాత ఏంటంటే వీళ్ళకు వడి నింపడం అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ కూడా ఒడి నింపుతారట వీళ్ళు, గోధుబర్ణ అంటారు. సో వచ్చిన ముత్తైదులందరికీ ఒడిలో ఇట్లా అప్పాలు, ఫ్రూట్స్ అవి ఇస్తారనమాట. మనం ఏమంటారు, వాయినం ఇస్తాం కదా, సేమ్ అట్లనే వీళ్ళు కూడా ఇస్తారు. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారనమాట. అమ్మాయి వాళ్ళు ఇస్తారు, అబ్బాయి వాళ్ళు కూడా ఇస్తారనమాట. వాళ్ళ అమ్మ వీళ్ళమ్మ వచ్చిన వాళ్ళందరికీ ఒడి నింపుతారు. పిల్లలకి నింపడం అయిపోయిన తర్వాత ఇట్లా చూడండి ప్రాసెస్. ఏం లేదండి, సేమ్ మన దాంట్లో 16 రోజుల పండుగ సారే పెట్టడం అవన్నీ ఉంటాయి కదా, దీన్నే వీళ్ళు గోధువర్ణ కార్యక్రమం akrijummaki అంటారని నాకు మాత్రం మొత్తం అర్థమైపోయింది అనమాట. సో అదండి వీడియో. akrijummaki celebration అయితే మేమందరం ఇట్లా ఎంజాయ్ చేసినాము. మీకు ఎట్లా అనిపించింది వీడియో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సో అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా ఫొటోస్ దిగినామన్నమాట. ఎందుకంటే పెళ్ళిలో అబ్బాయి వేరు అమ్మాయి వేరు ఉంటారు కదా వీళ్ళ దాంట్లో. సో ఫ్యామిలీ పిక్స్ దిగడం అస్సలు వీలు కాలేదు, ఫ్యామిలీ తోటి ఫ్రెండ్స్ గ్రూప్గా దిగడం కూడా అస్సలు వీలు కాలేదు. కాబట్టి ఈరోజు కొన్ని ఫోటోలు అయితే దిగినాం అందరం కలిసి. ఇంకా లాస్ట్కి ప్రోగ్రామ్ అంతా అయిపోయిందండి. ఇంకా డిన్నర్కి అయితే చికెన్ బిర్యానీ ఇంకా డబల్ కా మీఠా క్యాటరింగ్ ఇచ్చిర్రు అనమాట అందరికీ. సో మంచిగా ఉండే డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసినాం. ఇంకా ఇదండి వ్లాగ్. నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching. Bye.